ఈ యొక్క ఉదయకాల సమయంలో యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. అదేవిధంగా ఈరోజు దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, సామెతలు 26వ అధ్యాయము 24వ వచనం చూసినట్లయితే, పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకొనును. ఇక వాక్యంలో మనం చూసినట్లయితే, మనకు స్నేహితులైనా కానీ, బంధువులైనా కానీ, ఎందరైతే మనకు కూడా ఉంటున్న వారు బాగా మాట్లాడతారు. మనకి ఏదైనా ఒక ఉద్యోగం కానీ, ఏదైనా ఒక దేవుడు మన పట్ల చేసిన అద్భుత కార్యం ఏదైనా ఉన్నట్లయితే దానిని ఓర్వలేరన్నమాట. మనసులో పెట్టుకొని కుళ్ళుతూ ఉంటున్నారనమాట. అదేవిధంగా కొంతమంది చూసినట్లయితే పెదవులతో మాత్రము భలే మాట్లాడతారు, మాయ మాటలలాగా పొగడతారు, హృదయంలో మాత్రము కుళ్ళుతూ ఉంటున్నారనమాట. అదేవిధంగా దేవుడు సామెతలు రాసినటువంటి సొలొమోనుతోనే ఈ యొక్క మాటలు చెప్పి రాయించి ఉన్నాడు అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే దేవుడు మనల్ని మనం చేసిన ప్రతి పాపంలో కూడా క్షమించి మరొక్కసారి కూడా దానిని జ్ఞాపకం చేసుకోవద్దని దేవుడు మనకు చెప్పి ఉన్నాడు అనమాట. అదేవిధంగా మన స్నేహితులైనా కూడా సరే, మనం చేసిన తప్పుల వల్ల ఏదైనా ఒకవేళ ఒకటి రెండు సార్లు ఏదైనా తప్పులు జరిగితే కూడా దాన్నే మనసులో పెట్టుకొని వాడిని పగ తీర్చుకోవాలని, వారిని మనం శిక్షించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటున్నారనమాట. అటువంటి వారిని మనం ఎలా గుర్తించాలంటే దేవుని యొక్క వాక్యం జ్ఞానం ద్వారానే వాడు ఎలా మనల్ని ప్రేమిస్తున్నాడు, వాడు హృదయానుసారంగా ప్రేమిస్తున్నాడా, లేకపోతే పెదవుల నుండి మనల్ని ప్రేమిస్తున్నాడా, లేకపోతే పెదవుల నుంచి అదే నీతి మాటలు, అదే సంతోషపరిచే మాటలు మాట్లాడి హృదయంలో కపటంతో అదేవిధంగా మనతో మాట్లాడుచున్నాడు అనేది మనం గుర్తెరగాలి. అదేవిధంగా మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని చదివే కొద్దికి మనము జ్ఞానము వస్తుంది. అదేవిధంగా మనం ఏ ఒక్కరితో ఎలా నడవాలి, ఏ వ్యక్తితో మనం ఎలా జీవించాలి, ఈ లోకంలో ఎలా ఉండాలని ప్రతి ఒక్క విషయం కూడా దేవుని యొక్క వాక్యం ద్వారానే మనకి తెలుస్తున్నది. అదేవిధంగా ఈ యొక్క వాక్యము దేవుడు మనకు ఇచ్చిన ఈ యొక్క రోజును బట్టి దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుంటే ఈ యొక్క వాక్యం నిమిత్తం మనం ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, దేవా, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు. ఈ యొక్క స్నేహితుడు మాకు మంచివారని తెలీదు, ఈ యొక్క బంధువులు మిత్రులు మాకు మంచివారని మేము మోసపోతున్నాము. కానీ దేవా, మీరే మాకు స్నేహితుడు, నీవే మాకు గొప్ప రక్షణ తండ్రి. మా రాకపోకల యందును, మా ప్రయాణం యందును, మా యొక్క శత్రువుల యందును మీరే మాకు విజయం దయచేయమని, మీరే మాకు న్యాయం తీర్చమని ఈ యొక్క చిన్న వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రం. ఇంతవరకు చేసిన ప్రతి మాటలు బట్టి మీరే ఇక సూటిగా ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారని మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తూ ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరితోనూ మీరే మాట్లాడమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.